INQUILABTV prime time news కి స్వాగతం.
యుగపురుషుడు రాజ్యాంగ శిల్పి అంబేద్కర్ పై బీజేపీకి చెందిన అమిత్ షా చేసిన సిగ్గుమాలిన వ్యాఖ్యలపై కదిరి కాంగ్రెస్ కమిటీ నాయకులు ఖండించారు. జై భీమ్, జై సంవిధాన్ అని కాంగ్రెస్ పార్టీ నాయకులు నినాదాలు చేశారు. పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు శ్రీ సత్యసాయి జిల్లా డిసిసి అధ్యక్షుడు ఎంహెచ్ ఇనాయతుల్లా సూచనల ప్రకారం కదిరి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు చిలమత్తూరు మోహన్ గాంధీ నేతృత్వంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇందాదుల్లా ఖాన్, మాజీ పట్టణాధ్యక్షుడు ఎస్కేకే ఖుదాబక్ష్, అష్రాఫ్, కదిరి మహిళా అధ్యక్షురాలు నీలోఫర్, మైనార్టీ ప్రెసిడెంట్ షౌకత్ అలీ ఖాన్ అంబేద్కర్ విగ్రహానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా పత్రం సమర్పించి నిరసన వ్యక్తం చేశారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ అమిత్ షా క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణాధ్యక్షుడు ఎస్కేకే ఖుదాబక్ష్, అష్రఫ్, కదిరి మహిళా అధ్యక్షురాలు Nilofar, minority president Shaukat Ali Khan, minority vice president welder Bava, Fayaz, Sheikh Irfan, Tanakallu Mastan, Ismail, Chandra, Mahesh, Jafar తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. క్షమాపణ రాజీనామా లేఖ. గౌరవనీయులైన స్వర్గీయ డాక్టర్ అంబేద్కర్ గారికి నమస్కరిస్తూ అమిత్ షా రాయు లేఖ. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు మాట్లాడినందుకు నేను చింతిస్తున్నాను. నా తప్పు తెలుసుకొని హోంమంత్రి పదవికి అమిత్ షాను నేను స్వర్గీయ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి క్షమాపణలు చెబుతూ నా మంత్రి పదవికి నేను రాజీనామా చేస్తున్నాను. నా ఈ రాజీనామా లేఖను నీ పాదాల వద్ద ఉంచుతున్నాను. ఇట్లు మీ అమిత్ షా. అమిత్ షా గారు
Down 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 down.
Amit Shah Amit Shah Amit Shah Amit Shah Amit Shah Amit Shah Amit Shah. వెంటనే క్షమాపణలు చెప్పాలి,
చెప్పాలి,
వెంటనే క్షమాపణలు రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి,
అమిత్ షా రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, అమిత్ షా రాజీనామా చేయాలి, అమిత్ షా రాజీనామా చేయాలి, అమిత్ షా రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
కాపాడదాం, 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 కాపాడదాం.
రాజ్యాంగాన్ని కాపాడదాం, రాజ్యాంగాన్ని కాపాడదాం, రాజ్యాంగాన్ని కాపాడదాం.
Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah.
Down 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 down. नीचे जाकर बात करेंगे।
వేమా ఒక నిమిషం.
శ్లోకం బోలో బే.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, అమిత్ షా వెంటనే క్షమాపణలు చెప్పాలి.
జై భీమ్, జై భీమ్. అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి.
అమిత్ షా వెంటనే, అమిత్ షా
అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి.
అమిత్ షా
వెంటనే క్షమాపణ చెప్పాలి.
అమిత్ షా
వెంటనే క్షమాపణ చెప్పాలి.
అమిత్ షా Down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah.
వెంటనే క్షమాపణ చెప్పాలి. Down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah.
AICC అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారు, సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కదిరిలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అమిత్ షా పార్లమెంటులో చేసిన అనిశ్చిత వ్యాఖ్యలకి ఈరోజు నిరసనగా కదిరిలో ఆయన క్షమాపణ లేఖను ఈరోజు అంబేద్కర్ గారి పాదాల వద్ద ఉంచి మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అమిత్ షా గారు 20 రోజులయ్యి ఇప్పటికీ 20 రోజులు పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు అమిత్ షా గారు ఎలాంటి క్షమాపణలు చెప్పకపోవడమే కాకుండా ఆయన మాటలను ఆయన వెనకేసుకునేటట్లు మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఈ అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు బీజేపీ ప్రభుత్వం కూడా వత్తాసు పలకడం చాలా దారుణమైన విషయం. మోడీ గారు కూడా ఈ విషయంలో ఎలాంటి మాటలు కూడా మాట్లాడడం లేదు, ఆయన మాటలను కూడా ఖండించడం లేదు. ఈ అమిత్ షా చేసిన వ్యాఖ్యలను బీజేపీ ప్రభుత్వం వెనకేసుకురావడం చాలా దారుణమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే అమిత్ షా ఇప్పటికైనా తన చేసిన తప్పును, తన మాటలను మాట్లాడిన తప్పుడు మాటలను వెనక్కి తీసుకొని వెంటనే క్షమాపణ చెప్పి తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి కదిరి కాంగ్రెస్ కమిటీ చిలమత్తూరు మోహన్ గాంధీ ఆధ్వర్యంలో ఈరోజు మేము కమిటీ కోరుకుంటున్నాము. అలాగే అంబేద్కర్ గారు, మేము అంబేద్కర్ గారి పేరు రోజుకు 100 సార్లు తీస్తాం, 100 కాదు 1000 సార్లు తీస్తాం, 1000 సార్లు కాదు, మా ప్రాణం ఉన్నంత వరకు అంబేద్కర్ గారు మా గుండెల్లోనే ఉంటారు. ఆయన మాటలు ఆయన రాసిన రాజ్యాంగం మాకి ఈరోజు దారి చూపుతుంది. అలాంటి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని ఇలాంటి అవమానకర మాటలు మాట్లాడి పార్లమెంటులో మాట్లాడినటువంటి ఈ అమిత్ షా గారు ఈరోజు 20 రోజులు అవుతుంది. అలాంటి అమిత్ షా గారు కూడా క్షమాపణ చెప్పకపోవడం దురదృష్టకరం. ఈ కదిరి కాంగ్రెస్ కమిటీ మేము దీన్ని ఖండిస్తూ రాబోయే రోజుల్లో ఈయన క్షమాపణలు చెప్పకుంటే మరింత ఉధృతంగా మేము ఈ ధర్నా కార్యక్రమాలు కానీ మరి ఇతర మా పార్టీ ఆదేశాల మేరకు మేము నడుచుకుంటాము. ఈరోజు క్షమాపణలు చెప్పేంత వరకు మేము ఈ వదలమని చెప్పి అమిత్ షాని తెలియజేసుకుంటూ ఆయన వెంటనే క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలని చెప్పి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. అలాగే నిన్న తిరుపతిలో దురదృష్టమైన సంఘటన జరిగింది. ఆ దురదృష్టమైన సంఘటనకి మేము అక్కడ జరిగినటువంటి 6 మంది ప్రాణాలు భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులు చనిపోవడం చాలా బాధాకరం.
ప్రభుత్వం అక్కడ తీసుకున్నటువంటి చర్యలు సరిగా లేనందువల్ల కారణాల వల్లనే ఈ దుర్ఘటన జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం. వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మేము ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే అక్కడ చనిపోయినటువంటి వారి కుటుంబానికి టీటీడీ వారికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. అలాగే అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులకి, గాయపడిన వారికి ప్రభుత్వం వారికి వెంటనే వైద్య సదుపాయాలన్నీ కల్పించాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, కదిరి కాంగ్రెస్ కమిటీ నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో అమిత్ షా క్షమాపణలు చెప్పుకుంటే మరింత ఉధృతంగా మేము ఈ ధర్నా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు కదిరి నియోజకవర్గంలో ఉండే కార్యకర్తలు ఏపీ పిసిసి అధ్యక్షురాలు శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాలు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఫైర్ బ్రాండ్ నాయకులు ఎంహెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు మన చిలమత్తూరు మోహన్ గాంధీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రోగ్రాం జరిపిస్తున్నాము. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మీకు అందరికీ నా నమస్కారాలు. ఈ మధ్య కాలంలో ఎస్సీలకు పార్లమెంట్లో ఇంత అవమానం జరుగుతుంది, ఇంత అవమానం జరుగుతుంది. చాలామంది ఒక కాంగ్రెస్ పార్టీ తప్పితే చాలామంది నోరు మూసేసినారు. ఎందుకు నోరు మూసినారు అర్థం కావడం లేదు. అటు ఎస్సీలు కానీ ఇటు ఎస్సీలు కానీ, అయ్యా మేము అంబేద్కర్ వాదులము, మేము అంబేద్కర్ వాదులము అని డ్యాన్స్ చేసేవాళ్ళు ఏం మీ నోరుకు పక్షవాదం ఏమన్నా కొట్టిందా? ఏమైపోయింది? ఒక కాంగ్రెస్ పార్టీ తప్పితే వేరే వాళ్ళు నోరు ఇప్పుతున్నారా? ఎవరు ఇప్పడంలే. ఏం లోపలేసేస్తారని భయమా? ఏం భయపడాల్సింది అవసరం లే. కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఎల్లప్పుడూ మీకు సహకరిస్తుంది. అంతేకాకుండా ఈరోజు మేము హోంమంత్రి, బ్రోకర్ హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. అయ్యా, ఎస్సీలకు ఎస్టీలకు నేను ఒక మనవి చేసుకుంటున్నాను. మీకు 3 సెంట్లు నుంచి 5 సెంట్లు జాగాలు ఇప్పించింది ఎవరు?
ఒకటి చిన్న ఆలోచన చేయండి. మీకు 3 సెంట్ల నుంచి 5 సెంట్ల వరకు జాగా ఇప్పించింది ఎవరు? మీకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది ఎవరు? ఒకటి తెలుసా మీకు? మీరు చిన్నపిల్లలు, చాలా మందికి తెలీదు. మీరు ఇప్పుడు కూడా కొన్ని పల్లెల్లో తోకున్న వాళ్ళు ఎవరన్నా ఎస్సీలో టీలు తాగితే వాళ్ళ గ్లాస్ పక్కన పెట్టిస్తున్నారు. అంత దౌర్జన్యం జరుగుతుంది ఎస్సీల మీద, ఎస్టీల మీద. అటువంటి సందర్భాలలో కూడా మీరు బీజేపీకి చక్కబన చేయడం, వాళ్లకు డోలు కొట్టడం నాకు సిగ్గుచేటు, నాకు సిగ్గుచేటు, నాకు సిగ్గుచేటు. నాకు ఊర్లో అంతో ఎంతో మర్యాద ఉంది, ఊర్లోనే కాదు జిల్లాలో ఉంది, రాష్ట్రంలో ఉంది మర్యాద. మీరు ఎస్సీలు ఎస్టీలు చూస్తా ఉండే పనికి చూసి నాకుండే మానం కూడా వెళ్ళిపోతుంది అని చెప్పి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఎస్సీలు ఎస్టీలు బజార్ల మీద రావాలని చెప్పి, అదే కాకుండా మేము అంబేద్కర్ వాదులము, మేము అంబేద్కర్ వాదులు అనుకుంటున్నారు.
అమిత్ షా రాజీనామా చేయాలని చెప్పి క్షమాపణ చెప్పాలి.
ఎక్కడ అంబేద్కర్ వాదులు? ఎక్కడ ఆయన పేరు పెట్టి వ్యాపారం చేసుకుంటున్నారా మీరు? అంత తప్పితే మీరు ఏం చేయడం లేదు. మీరు కూడా రోడ్లకు రండి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా దగ్గరికి రండి. మీరు మగవాళ్ళు అయితే రండి, లేదంటే మా చెల్లెలు గాజులు పంపిస్తాను మీకు, ఆ గాజులు తొడకండి. దగ్గరలో ఉర్సు వస్తుంది, ఉర్సులో ప్లాస్టిక్ గాజులు తీస్తాను, మీకు పంపిస్తాను, తొడుక్కోండి. ఈ అవకాశం ఇప్పించడానికి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చేసిన అందరికీ, పెద్దలందరికీ, చిన్నలందరికీ నా హృదయమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అమిత్ షాని రాజీనామా చేయాలని తెలియజేస్తున్నాను.
కదిర్లో కాంగ్రెస్ వాళ్ళు అమిత్ షా అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది చాలా బాధాకరం.
రాయని.
మేము పిసిసి అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు, తర్వాత జిల్లా అధ్యక్షులు ఎంహెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు, శ్రీ నగిరి శ్రీహరి ప్రసాద్ గారి ఆదేశాల మేరకు, చిలమత్తూరు మోహన్ గాంధీ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు చాలా చాలా అమిత్ షా గారు అంబేద్కర్కి చాలా చాలా నీచంగా మాట్లాడడం ఇది మాకి కదిర్లో కాంగ్రెస్ వాళ్ళకి చాలా అవమానంగా ఉంది. అందువల్ల మేము అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. తర్వాత వచ్చి ఈ అంబేద్కర్ గారి వద్ద రాజీనామా లేఖ కదిర్లో అందజేయడం జరిగింది.
నమస్కారం అందరికీ. ఈరోజు ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇమ్దాదుల్లా భాయ్, షౌకత్ అలీ ఖాన్, ఫయాజ్, ఇర్ఫాన్, బావా, శంకర, ఇస్మాయిల్, ప్రతి ఒక్కరి జాఫర్, వీళ్ళకందరికీ కృతజ్ఞతలు. మన గాంధీ అన్న ఆధ్వర్యంలో, మన మహిళా అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో మనము ఈరోజు షర్మిలమ్మ, మా ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు, హిందూపూర్ మన డిస్టిక్ ప్రెసిడెంట్ ఎంహెచ్ ఇనాతుల్లా ఆదేశాల మేరకు, అదేవిధంగా మా రఘువీరారెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా కదిరి శ్రీహరి ప్రసాద్ గారి ఆదేశాల మేరకు కదిరిలో అమిత్ షా చేసిన వాక్యాలకి మేము వ్యతిరేకమని అమిత్ షా విగ్రహాన్ని ఒక మనము విగ్రహం పాదాల కింద అమిత్ షా
రాజీనామా లేఖ.
రాజీనామా లేఖను రాసి మేము ఉంచడం జరిగింది. ఇది ఎందుకంటే అమిత్ షాకి చేసిన వాక్యాలకు మీరు అంబేద్కర్ అంబేద్కర్ ఈరోజు మనం కంట్రీలో మనం బతుకుతున్నారంటే అది మనము తెలుసుకోవాలి. ఏమంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతోనే మేము బతుకుతున్నాం ఈరోజు. అది అమిత్ షా కూడా తెలుసుకోవాలి, బీజేపీ గవర్నమెంట్ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆయన అంబేద్కర్ లేకపోతే మనం ఇట్లా బతికే వాళ్ళం కాదు. కొట్టాలతో మనం ఎవరి కులానికి ఎవరి మతానికి వాళ్ళనట్టు చూసి రాజ్యాంగం రాసి పోయిన అంత పెద్ద వ్యక్తిని అతను చెప్పడం ఇది సవార్థం కాదని, ఇంకోటంటే బీజేపీ ఇప్పటికైనా తెలుసుకోవాలని, మీరు కుల మతాలతో చిచ్చు పెట్టి లేపేది ఇది తప్పని, మీకు నెక్స్ట్ వచ్చే కాలంలో కాంగ్రెస్దే ప్రభుత్వం ఉంటుందని అది కూడా చెప్పుకున్నా. ప్రజలారా మీరు ఇప్పుడే గమనించుకోండి, ఈ బీజేపీ ప్రభుత్వం ఎప్పటికైనా కుల మతాలకు చిచ్చు పెట్టే ప్రభుత్వం. దయచేసి మీరు బీజేపీని వదిలి కాంగ్రెస్లో రాండి. ఎందుకంటే కాంగ్రెస్ అమ్మ లాంటిది, ఎప్పటికీ మన దోగా ఉండదని నేను చెప్తున్నా. ఇంకోటి ఏమంటే ఇది మీరు ఏమన్నా అనుకోండి, ఈ బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ అంటే అంత పెద్ద వ్యక్తిని వాళ్ళు విమర్శించడం ఎంతో సిగ్గుచేటని వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి.
డౌన్ డౌన్, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి,
అంబేద్కర్ని క్షమాపణ అడగాలి. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
అమిత్ షా అమిత్ షా అమిత్ షా అమిత్ షా
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
Amit Shah, Amit Shah, Amit Shah, అమిత్ షా, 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 down down Amit షాను down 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 down.
Down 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 down. రాజీనామా చేయాలి, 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 రాజీనామా చేయాలి. Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah.
వెంటనే రాజీనామా చేయాలి,
అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి,
వెంటనే రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి.
కాపాడదాం, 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 కాపాడదాం.
అమిత్ షా రాజ్యాంగాన్ని కాపాడదాం, రాజ్యాంగాన్ని కాపాడదాం.
నా ఫోటో పగలేవా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.